నెల్లూరు రూరల్లో జరిగిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండవ విడత కార్యక్రమంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో బడ్జెట్ లోటున్నప్పటికీ సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ ఆగటం లేదు. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తోందని ఎమ్మెల్యే తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని, రైతు సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. అన్నదాతల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి తీసుకువస్తున్న పథకాలు గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు బలాన్నిస్తున్నాయని చెప్పారు.
అన్నదాత సుఖీభవ ఈ కార్యక్రమం కింద రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు రైతులకి అండగా నిలిచేందుకు ఆ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకి ఈరోజు నిధుల విడుదల రెండో విడత. మూడో ఇప్పటికే ఒక విడత విడుదల చేశారు, రెండో విడత ఈరోజు విడుదల చేస్తున్నారు, మూడో విడత ఫిబ్రవరిలో విడుదల చేస్తారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చే నాటికి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి రాష్ట్రం అంతా కూడా గత ప్రభుత్వ విధానాలతో ఆంధ్ర రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన పరిస్థితి. ఆర్థికంగా దివాలా తీసినటువంటి రాష్ట్రంలో కనీసం చంద్రబాబు కాకుండా వేరే వాడు ముఖ్యమంత్రి అయి ఉంటే కనీసం ఉద్యోగస్తులకి జీతాలు ఇచ్చే పరిస్థితి ఉండేది కాదు. అలాంటిది తన సమర్థ నాయకత్వంతో ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తూ, ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. ఆనాడు మీరు ఆలోచన చేయండి, రోడ్లు కానీ కాలువలు కానీ నిర్మించుకోవాలంటే డబ్బులుండే పరిస్థితి లేదు. ఈరోజు అభివృద్ధి కార్యక్రమం మీద ఎంత ప్రత్యేక దృష్టి పెట్టారో మీకు తెలుసు. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీ అందరి సహకారంతో ఎంత వేగవంతంగా జరుగుతున్నాయో మీకు కూడా తెలుసు. అన్నిటికీ మించి గ్రామీణ ప్రాంతాలకి 3 ఫేజ్ కరెంటు కింద 24 గంటలు కరెంటు పనులు ఎంత వేగంగా పూర్తి చేసుకున్నామో మీకు కూడా తెలుసు. భారతదేశంలో 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే, భారతదేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్లోనని చెప్పని మీ అందరి ముందు కూడా సవినయంగా మనవి చేస్తూ ఉన్నా.